ఇంత చిట్ట చివరి గ్రామం. దీని తర్వాత మళ్ళీ మనకు ఆదిలాబాద్ జిల్లానే ఉంటుంది. అంటే దాదాపు అడవులో ఉన్నటువంటి ఒక గ్రామంకి ఇట్లాంటి ఒక సబ్ సెంటరు, ఇట్లాంటి ఒక గ్రామ పంచాయతీ బిల్డింగు, ఇట్లా సీసీ రోడ్స్ వస్తున్నాయంటే 100% నిజం సార్. అది చాలా మీ యొక్క ఆలోచన విధానానికి ఇది ఒక నిదర్శనం సార్. అంటే నేను అంత ముందుకు ఎగ్జాంపుల్ వేరే దగ్గర హై ప్రొఫైల్ మండలం చేసినప్పుడు కూడా అక్కడ కూడా ఒక ఐదారు సబ్ సెంటర్స్ వచ్చాయి. కాకపోతే ఇంత తక్కువ టైంలో ఎక్కడ కూడా కంప్లీట్ అవ్వలేదు.
మనం గతంలో పూర్తి మారుమూల ప్రాంతం, మన ప్రాంతానికి పిల్లనీయడానికి ఇబ్బంది పడ్డారు, మన దగ్గరికి రావడానికి ఇబ్బంది పడ్డారు. అటువంటిది గౌరవ పెద్దల సహకారంతో కావచ్చు, మన ముందున్నటువంటి ప్రభుత్వాల ఏర్పాటుతో కావచ్చు, మనము ఈ మండలంలో బోర్నపల్లి అంటే మొదటి ప్రాధాన్యం ఉండుడు, కాన్స్టిట్యూషన్లో నంబర్ 1 ఎట్లయితే ఉన్నామో, ఇప్పుడు కొన్ని కార్యక్రమాలలో అభివృద్ధి పనుల్లో కూడా అదే రకంగా మనం ముందున్నాము.
వారి ఈ మధ్యలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మన గ్రామంలో జరిగినటువంటి పెద్ద పెద్ద పనులలో ప్రత్యక్షంగా వారు ఉండి మనకు శాంక్షన్ ఇప్పించి పనులు పూర్తి చేసే అటువంటి బాధ్యతగా వారు వెన్నంటే ఉండి మరి మన గ్రామానికి ఎన్నో రకాలుగా ప్రతి దాంట్లో, దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ మనం చేయించుకున్నటువంటి వైద్యపరంగానైతే వారు ఒక డాక్టర్గా వారు ఇక్కడ పల్లె దవాఖాన ఏర్పాటు చేయడం అనేది నిజంగా మన అదృష్టం. ఎందుకంటే జనరల్గా కొంత మెడిసిన్ మీద అవగాహన ఉంది, ఒక ప్రాక్టీషనర్గా ఇక్కడ చూసినటువంటి వ్యక్తులం.
ఊరు అటు పొలాలు ఉండడం వల్ల, అక్కడ నుంచి సంబంధాలు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. సార్, మా గ్రామం ఎంత వెనకంజలో ఉందో అంత ముందంజలో నడుస్తుంది సార్. మీరు ఏదో ఒక రోజు మాకు మంజూరు చేసి మాకు ఆ జగన్నాథ్పూర్ వెళ్ళే ఆ బ్రిడ్జ్ కూడా చేస్తారని సార్ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ అందరం.
ఏదైతే గౌరవ MLA గారు ఈరోజు పొద్దున 7:30 గంటలకే కార్యక్రమం స్టార్ట్ చేసి చివరి గ్రామంగా బోర్నపల్లికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, గౌరవ MLA గారు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక 5 సంవత్సరాలు కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా మరి మన ప్రాంతం మీద ఉన్నటువంటి అభివృద్ధి, మన ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ మనందరికీ తెలిసినటువంటి విషయమే. వారు గత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ మంత్రి గారి ప్రోగ్రాం మన Jagtial జిల్లాలో బోర్నపల్లిని పెట్టించి మరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మౌలిక వసతుల కొరకై మంత్రి గారు తీసుకురావడంలో భాగంగా మరి అప్పుడు సింగిల్ రూమే ఉండే గ్రామ పంచాయతీ, ప్రజలకు పరిపాలన అందియాలనే ఆలోచన విధానంతో మరి ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వ అధికార సెక్రటరీ కానీ మరి ఒకే రూమే ఉండి ఈ పరిపాలన విధానం చాలా ఇబ్బందిగా ఉంటుందనే ఆలోచనతోని మరి ఆ రోజు 20 లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకు ఇప్పించడం జరిగింది.
ఒకప్పుడు మనం ఇమాజిన్ చేసుకుంటే ఒక్కొక్క విలేజ్లో ఏఎన్ఎంస్ ఉండేవాళ్ళు కాదు. రెండు మూడు నాలుగు విలేజ్లు కలిపి ఒక్కొక్క ఏఎన్ఎం ఉండేది సార్. సో ఈ సబ్ సెంటర్స్ వల్ల ఏంటంటే మనకు ఒకటి ఒక నర్సింగ్ ఆఫీసర్ వస్తారు, కొన్ని కొన్ని చోట్ల ఎంబీబీఎస్ డాక్టర్స్, ఆయుష్ డాక్టర్స్ కూడా మనకు ఉండడం జరుగుతూ ఉంది. ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ కూడా మనకు సరిపడిన మంది ఉన్నారు. Jagtial కాన్స్టిట్యున్సీ గురించి చెప్పాల్సి వస్తే ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక కాన్స్టిట్యున్సీలో ఆ డెన్సిటీ, ఆ కాన్సన్ట్రేషన్ కనుక చూస్తే ఇక్కడ ఉన్నంత ఏ కాన్స్టిట్యున్సీలో కూడా పల్లె దవాఖానాలు లేవు. 16, నాకు సంతోషం ఎందుకంటే 16 సబ్ సెంటర్స్ మనకు ఏదైతే 15th finance commission కింద 16 సెంటర్స్ ఏవైతే ఉన్నాయో 14 సెంటర్స్ మనం ఇమాజిన్ కూడా చేయరాదు. ఒక కాన్స్టిట్యున్సీలో 16 సెంటర్లు 15th finance ఉంటే 14 సెంటర్ Jagtial కాన్స్టిట్యున్సీ. అందులో కూడా ఇంకా గ్రేట్.
దేవాలయం నిర్మించుకుంటారు. అందుకొరకు మీ సహాయ సహకారం ఉండాలి. వారికి కూడా 1 లక్ష రూపాయలు విరాళం ఇస్తారు. వరాలు కాదు, అది అవసరం అది.
సంతోషం. ఈరోజు అత్యంత మారుమూల గ్రామమైన బోర్నపల్లి గ్రామంలో పల్లె దవాఖాన ప్రారంభించుకోవడం. ఇప్పటి వరకు మిత్రులు చెప్పారు, ప్రభుత్వ అధికారులు చెప్పారు, Jagtial నియోజకవర్గాన్ని ముందుంచడంలో నా వంతుగా చేసే కృషిని చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఓడిపోయినా కానీ ఎక్కడ కూడా తొనకకుండా బెనకకుండా, లేదా నాకు దవాఖాన ఉన్నది కదా పోతే జేబు నిండా పైసలు వస్తాయి, లేదా కళ్ళ ఆపరేషన్ చేస్తే దండం పెట్టి పోతారని చెప్పి ఒకటే లైన్లో ఉండకుండా ఆ సేవ అనేది కొంచెం విస్తృతంగా చేయాలి, వివిధ రూపాలలో చేయాలి. మొదటి నుంచి కూడా ఈ రాజకీయ కుటుంబం వచ్చి నాకు ఆ అనుభవంతో ఓడిపోయినా కానీ అప్పుడున్న నాయకుల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేసినాం. రకరకాల రాజకీయ మార్పులు ఉంటాయి, ఎవరికి వారు ఎన్నో విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. నాకు బాగా గుర్తుంది, నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధాలు లేకుండే. అప్పుడు పిలుచుకొని పోటీ చేయమన్నారు. కష్టం అని తెలుసు, ఎందుకంటే కేసీఆర్ గారే మూడవ స్థానంలో ఉన్న నియోజకవర్గం Jagityal స్థానం ఉండి 2 సార్లు పోటీ చేస్తే 2 సార్లు అటువంటి స్థానంలో అప్పుడు పోటీ చేయడం అనేది ఒక ఛాలెంజ్. Jagityal లో ప్రచారానికి పోతే పట్టుమని 10 మంది లేకుండా నాతోటి, అప్పుడున్న ఎంపీ గారు అభ్యర్థి సోదరితోటి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. ధైర్యంగా నిలబడ్డాం, పనులు చేసుకుంటా పోయినాం. బోర్నపల్లికి పెడితే ప్రతి చోట 253 బూతులు ఉంటే 251 బూతులలో 2018లో అత్యధిక మెజారిటీతోటి ఫస్ట్ రిజల్ట్ డిక్లేర్ అయింది. మీ అందరి సహకారంతో నేను గెలిచిన. దళితులు గిరిజనులకు కొంత 100 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఉండే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అనుకుంటా దాదాపు మా ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు కావచ్చు, ముందటున్న చాలా మంది గ్రామీణులకు ఇవాళ కరెంటు బిల్ అనేది మాఫైన విషయాన్ని కూడా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అంతకుముందు బస్సు నడవాలంటే, బస్సు ఎక్కాలంటే కడెం దానికి ఎత్తేనే బస్సు నిండుతుండే, లేకపోతే బస్సు క్యాన్సిల్ అవుతుండే. మరి బ్రిడ్జ్ అయినాక అరే కడెం దానికి అయ్యరా మెల్లమెల్ల నిండుతుంది, లేకపోతే డీజిల్ వెళ్తలేదు అంటున్నాను. ఇవాళ మహిళలు ప్రయాణం చేస్తే ఆ టికెట్ ప్రభుత్వం కడతా ఉన్నది. ఆర్టీసీ వేరు, ప్రభుత్వం వేరు. ఇప్పుడు మహిళలకు బస్సు ఇస్తుర్రు. మన మండలం కూడా మా మహిళా మండలకు బస్సు ఇచ్చారు. వచ్చిందా? ఏపీఆర్ బస్సు వచ్చింది. మరి ఆ బస్ టికెట్ మీరు ఎక్కినాక బస్ టికెట్ కొడతారు, పైసలు మనం కట్టం కానీ ప్రభుత్వం ఆర్టీసీ కడుతుంది. కడితేనే మహిళా సంఘాలకు ఆ బస్సులు వెళ్తాయి. బస్సు అట్టుగానే నడదు కదా. కాబట్టి మరి అప్పుడేమో బస్సు ఎక్కే పరిస్థితి లేకుండా ఇప్పుడు ఫ్రీ అనేసరికి కొద్దిగా ఎక్కువ ఎక్కుతా అంటున్నారు. మనోళ్ళకి పని లేదని కాదు, కానీ ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు పోయే అవకాశం దొరికింది, దాన్ని ప్రోత్సహిస్తున్నా కూడా. మరి పుట్టుకో పుట్టెటికలో తల్లిగారింటికి ఉంటే పోవాల్సిందే, పుట్టింటికి పోవాలి కదా, లేకపోతే ఎక్కడైనా మొక్కులు ఉంటాయి పోవాలి కదా. అందరూ కూడా మంచిగా పోయి పూజలు చేసుకొని వస్తున్నారు, చాలా సంతోషం. ఆ బస్సు విషయంలో కూడా అదనంగా వచ్చే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట ఇస్తూ, మహిళా సంఘం నేను ఎప్పుడో మంజూరు చేసిన, జాగలేక ఇబ్బంది అంటే ఇక దవాఖాన అంటే 4 ఊర్లకు కాబట్టి అటో ఇటో జాగా మన వీడీసీకి వెళ్ళి గ్రామ నాయకులు మన సీను, రాజు, ఆంజనేయులు, గంగరాం, మా కవిత, ఇంకా అందరూ కలిసి చేసిన వివిధ కుల సంఘ నాయకులు, వీడీసీ అధ్యక్షులు, స్వామి అందరూ కూడా పనిచేసారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.